హాయ్ హలో రైతులకు నమస్కారం. అన్న, మీ పేరు చెప్పారా ఒకసారి?
నా పేరు ఎస్కే సైదులు.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఎస్కే సైదులు నా పేరు.
ఓకే.
మాది లచ్చగూడెం విలేజ్, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
ఆ, ఓకే, ఏ మందు కొట్టారన్న మీరు?
మేము జేటీ స్టార్ కొట్టామండి, జేటీ అగ్రిటెక్ వాళ్ళది.
ఉమ్, ఆ,
ఇది కొట్టకముందు మా పత్తిలో పేనుబంక, పిన్నల్లి, అలాగే దోమ ఉండేది.
ఓకే. ఆ, ఓకే.
ఇది కొట్టిన తర్వాత మేము ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు రోజులు పత్తి వేసిన ఇరవై రెండు ఇరవై మూడు రోజుల్లో కొట్టాము.
ఓకే.
ఇది కొట్టాక మా పత్తి అంతకుముందు ఈ స్టేజ్లో ఉండేదండి.
ఓకే.
ఈ స్టేజ్ నుంచి ఈ మందు కొట్టాక ఈ జనవరికి సైడ్ కొమ్మలతో పాటు ఇగురు, తేట ఇగురు, ఆ పేనుబంక అవన్నీ కూడా శుభ్రంగా వెళ్ళిపోయాయండి.
ఉమ్, ఉమ్, ఓ- ఓకే. ఓకే.
పత్తి కూడా జనవరికి లేచింది.
ఓకే.
మేము ఇది కొట్టిన తర్వాత ఇంకా వర్షం లేదండి, ఇది వర్షాధారం పంట.
ఓకే. కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
వర్షం కొట్టి పది రోజులు అవుతుందండి.
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది.
ఓకే.
ఇంకా వర్షం ఉన్నట్టయితే ఇంకొంచెం బెటర్ రిజల్ట్ బాగుండేది అనిపించింది మాకు కూడా.
ఉమ్, ఓకే. ఎక్కడ తీసుకొచ్చారండి మందు?
ఇది ఖమ్మంలో రాజేంద్ర అగ్రిటెక్ వాళ్ళ ఫెర్టిలైజర్ దగ్గర తీసుకొచ్చాను.
రాజేంద్ర ఆగ్రోస్.
రాజేంద్ర అగ్రో వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను ఇది.
ఓకే. ఉమ్. పది మంది రైతులకు చెప్పుకోవచ్చా మందు?
చెప్పుకోవచ్చు అండి, కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చా? ఓకే. అన్న, మీరు స్ప్రే చేశారా అన్న? ఎక్కడ మీది?
మాది లచ్చగూడెం.
లచ్చగూడమేనా? ఓకే. పక్క పక్కన చేనా?
పక్కన.
ఓకే. కొట్టారా మీరు?
నేను కొట్టలే ఇంకా. వర్షం వస్తే కొట్టాలని వచ్చినాను.
కొట్టలే. ఓకే. బ్రదర్ కొడితే ఒకసారి రిజల్ట్ చూసి కొడదామని అనుకుంటున్నారు.
అంతే.
ఓకే. నెక్స్ట్ ఏది కొట్టాలనుకుంటున్నారా అన్న?
నేను లైకా తీసుకుందాం అనుకున్నాను అండి, తీసుకొచ్చాను.
తీసుకొచ్చారా? ఓకే.
ఇప్పుడు వర్షం పడితే నెక్స్ట్ లైకా కొట్టాలని చూస్తున్నాను.
ఆ,
లైకాతో పాటు అగ్రోవిన్ మ్యాక్స్ కూడా తీసుకొచ్చాను.
ఓకే.
ఆ రెండు కలిపి కడదాం అనుకున్నాను.
ఓకే. నలుగురు రైతులు చెప్పొచ్చు కదా?
చెప్పొచ్చండి, Hundred percent.
Hundred percent. Okay, thank you అన్న.